చాలా పెద్దగా ఉంది కదా. రా బాబు. నమస్తే అండి, చూస్తున్నారు కదా, మనమైతే పెద్ద నాగుపామును అయితే చూడడం జరుగుతుంది. చాలా పెద్ద పాము. ఆల్రెడీ లోనో పా అదేమంటారు కోడిని అయితే చంపేయడం జరిగింది. చూస్తున్నారు కదా, చాలా పెద్ద పాము. పాపం ఇది తాండాలో. ఓ దేవుడా, ఎవరు చూసిన బాబు ఫస్ట్ గుడ్లన్నీ మింగేసింది ఇది. గుడ్లు మింగి అక్కడే పడుకున్నది. కోడిని కూడా చంపేసింది. పాము అయితే గుడ్లను బయటికి తీస్తుంది. ఆ కోడిని తీసుకురాపోండి బయటికి బాబు, ఆ కోడిని తీసుకురాపోండి దీంతోన. దాని ఆ హోల్ కనబడుతుందా మీ అందరికీ? దాన్ని నాలుకే స్పరిటిక అంటారు దాన్ని. అంటే నాలుకను దానిలో నుంచే బయటికి తీసి ఆడిస్తూ ఉంది. దాని ఆహార గొలుసులో భాగంగా ఆ నాలుక ద్వారానే ఆహారాన్ని గుర్తుంచుకుంటుంది ఎక్కడ ఉందనేది. చూడండి, మనకు ఫస్ట్ ఎగ్ అయితే రావడం జరుగుతుంది. ఫస్ట్ ఎగ్ అయితే రావడం జరుగుతుంది. బాబు తొందరగా అమ్మా, క్లాంప్ గడి. ఓకే,
అరే మరి ఒక్క కోడే కాదు సార్, మొన్న మూడు రోజుల కింద ఉడక మొన్న మొన్న మూడు రోజుల కింద ఉడక రెండు కోళ్ళు పోయినాయి. అరే మరి
ఇక్కడ ముందరి.
కోని చంపేసింది.
సార్, ఈ ఒక్క కోడే కాదు సార్, మొన్న మూడు రోజుల కింద ఉడక మొన్న మొన్న మూడు రోజుల కింద ఉడక రెండు కోళ్ళు పోయినాయి.
మూర్తి, నువ్వు ఇట్లా నా ఇంటికి రా, వీడియో నువ్వు తీసుకో.
వెనక్కి రావాలా?
వాళ్ళందరినీ తీసుకో. అడవిలో వదిలేస్తున్నారు.
చీ లాగరతరా.
పాము కరిచినప్పుడు పాము కాటు గురైన వ్యక్తి ఫస్ట్ భయపడకూడదు. భయపడకుండా కరిచిన వ్యక్తిని ఒక దగ్గర నిలబెట్టాలి. నిలబెట్టి మీ దగ్గరలో ఉన్నటువంటి బండో, అంబులెన్సో, కారో, మీకు ఇష్టమైనది ఏదైనా సరే మన దగ్గర ఉండేటువంటి ఆసుపత్రిలో తీసుకుపోయి చేర్చేటట్టు ప్రయత్నం చేయాలి. ఈ క్రమంలోనే ఏడైతే పాము కరిచి ఉంటుందో ఆ ప్రదేశాన్ని కదిలి కదిలియడం కానీ, కట్టుకట్టడం కానీ, బ్లడ్ తీసుకొని పోయడం కానీ ఇలాంటివి చేయకూడదు. దానివల్లనే ఎక్కువ ప్రమాదం జరుగుతుంది. మనిషి భయపడకుండా ధైర్యంగా కూర్చుంటే మనిషి లోపల రక్త రక్త ప్రసరణ అనేది నెమ్మదిగా ఉంటుంది. అదే భయపడితే గుండె స్పీడ్ పెరుగుతుంది, పెరిగి రక్తం కూడా తొందర స్పీడ్ పెరిగి బ్రెయిన్ జరిగితే మనిషిని బతికేయడం కష్టం. ఒకవేళ పాము కరిచిన వ్యక్తిని ఇట్లా మనం అర్ధ గంట లోపల ఆసుపత్రికి తీసుకుపోతే ఈజీగా బయటపడతాడు. ఉదాహరణకు ఈ వారం క్రితమే కాశీంనగర్ తాండాలో నాగమ్మ తాండా అని ఉంటుంది. ఆ తాండాలో ఒక ఆడామ గడిచింది పాము. గడ్డి తీయడానికి పోతే గడ్డిలోకి వెళ్ళి నాగమ్మ గడిచింది. ఈరోజు ఆమె బతికే ఉంది. ఎందుకంటే వాళ్ళు నాకు ఫోన్ చేసిండ్రు, ఆమెను తొందరగా పోయినాం, ఆసుపత్రికి తీసుకొచ్చినాం, ట్రీట్మెంట్ చేయించినాం, మూడు నాలుగు రోజులు ఆసుపత్రిలోనే బతికింది. అట్లాగా పాములను చంపొచ్చు కదా అనొచ్చు, కానీ పాముల వల్ల ఉపయోగాలు ఉన్నాయి. క్యాన్సర్కి మందు తయారవుతుంది, కీళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులకు మందు తయారవుతుంది. ఉదాహరణకి ఎవరన్నా రోడ్డు మీద పోతుంటే యాక్సిడెంట్ అయ్యి కింద పడిపోతారు కదా, అతనికి ఆపరేషన్ చేయాలి కదా. ఆపరేషన్ చేయాలంటే ఏం చేయాలి? మత్తు ఇంజక్షన్ ఇవ్వాలి. మత్తు ఇంజక్షన్ ఇవ్వకుండా ఆపరేషన్ చేయగలుగుతామా? చేయలేము. తర్వాత ఒక నిండు గర్భిణి ఉంటుంది, ఆమె పురుడు పోసుకొని ఆసుపత్రికి వస్తుంది. మరి ఆమెకు మత్తు ఇంజక్షన్ ఇవ్వకుండా పిల్లని జన్మని చేయగలరా? చేయలేవా? అట్లా చేస్తే కూడా వాళ్ళు చనిపోయారు. అలాంటి మంచి మంచి మందులు ఇంకా కొన్ని కూడా ఈ పాము విషం నుంచే తయారవుతాయి. మరి ఈ పాములను అన్ని చంపుకుంటూ పోతే ఆ విషం తయారవుతుందా? ఇప్పుడు మనిషికి ఈ పాము కరిచినా బతికించుకోవడానికి కూడా మళ్ళీ దీని విషం నుంచి తీసిన మందే వస్తుంది, బతుకుతాడు మనిషి. కానీ మీరు అనవసరంగా అపోహలు పెట్టుకొని మంత్రాలతోనికి, తంత్రాలకు, తాయితలకు ఇట్లా పోతేనే ప్రమాదం ఎక్కువైతుంది. అవునా?
ఇంకా అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే నేను పోలీస్ డిపార్ట్మెంట్లో హోంగార్డ్గా పనిచేస్తున్నా. మీరు ఏ ప్రాంతానికి వచ్చినా కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్తోనే పనిచేస్తున్నా. ఎందుకంటే వనపర్తి జిల్లా ఎస్పీ గారు ఈ మధ్యకాలంలో కొత్తగా వచ్చిండు సారు. సార్ పేరు కూడా రావుల గిరిధర్, మన వనపర్తికి కొత్తగా వచ్చింది సార్. వారి సహకారంతో ఈ కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుంది. మీ అందరికీ ప్రజలకు ఎవరికి కూడా ఎలాంటి ఆపద రాకూడదు, ఇబ్బంది ఉండకూడదు అని చెప్పేసి మా గౌరవ ఎస్పీ గారు కూడా పంపించడం జరుగుతుంది. ఒకటి. రెండోది, మీకు ఆపద సమయంలో ఏమన్నా వస్తే ఎవరు
చెప్పండి, మేము వింటాం.
చెప్పండి, మాట్లాడండి.
పాము కరిచినప్పుడు పాము కాటు గురైన వ్యక్తి ఫస్ట్ భయపడకూడదు.
ఉమ్,
భయపడకుండా కరిచిన వ్యక్తిని ఒక దగ్గర నిలబెట్టాలి.
ఉమ్,
నిలబెట్టి మీ దగ్గరలో ఉన్నటువంటి బండో, అంబులెన్సో, కారో, మీకు ఇష్టమైనది ఏదైనా సరే మన దగ్గర ఉండేటువంటి ఆసుపత్రిలో తీసుకుపోయి చేర్చేటట్టు ప్రయత్నం చేయాలి.
ఉమ్,
ఈ క్రమంలోనే ఏడైతే పాము కరిచి ఉంటుందో ఆ ప్రదేశాన్ని కదిలి కదిలియడం కానీ, కట్టుకట్టడం కానీ, బ్లడ్ తీసుకొని పోయడం కానీ ఇలాంటివి చేయకూడదు.
ఉమ్, ఉమ్,
దానివల్లనే ఎక్కువ ప్రమాదం జరుగుతుంది. మనిషి భయపడకుండా ధైర్యంగా కూర్చుంటే మనిషి లోపల రక్త రక్త ప్రసరణ అనేది నెమ్మదిగా ఉంటుంది.
ఉమ్,
అదే భయపడితే గుండె స్పీడ్ పెరుగుతుంది, పెరిగి రక్తం కూడా తొందర స్పీడ్ పెరిగి బ్రెయిన్ జరిగితే మనిషిని బతికేయడం కష్టం.
ఉమ్,
ఒకవేళ పాము కరిచిన వ్యక్తిని ఇట్లా మనం అర్ధ గంట లోపల ఆసుపత్రికి తీసుకుపోతే ఈజీగా బయటపడతాడు.
ఉమ్,
ఉదాహరణకు ఈ వారం క్రితమే కాశీంనగర్ తాండాలో నాగమ్మ తాండా అని ఉంటుంది.
ఉమ్,
ఆ తాండాలో ఒక ఆడామ గడిచింది పాము. గడ్డి తీయడానికి పోతే గడ్డిలోకి వెళ్ళి నాగమ్మ గడిచింది. ఈరోజు ఆమె బతికే ఉంది. ఎందుకంటే వాళ్ళు నాకు ఫోన్ చేసిండ్రు, ఆమెను తొందరగా పోయినాం, ఆసుపత్రికి తీసుకొచ్చినాం, ట్రీట్మెంట్ చేయించినాం, మూడు నాలుగు రోజులు ఆసుపత్రిలోనే బతికింది.
ఉమ్.
అట్లాగా ఓకేనా?
సార్ పులి వచ్చింది అంటారు, పులి వచ్చిందా లేదా?
పులి వచ్చిందా లేదా అనేది కూడా మీరు పోలీసు వాళ్ళని అడగొచ్చు. వాళ్ళు ఏం చేస్తారు, ఫారెస్ట్ అధికారులకు ఫోన్ చేస్తారు, నిజం తెలుసుకుంటారు. అట్లా ఎవరో చెప్పిన మాటలు నమ్మకూడదు, మనకు వాస్తవంగా తెలుసుకోవాలన్నమాట. అట్లా
అని ఇంకోటి సార్, కుక్కలు చాలా అయినాయి సార్. కుక్కలు
దానికి మీ గ్రామ పంచాయతీ ఉంది కదా, సర్పంచ్ని అడగాలి.
కుక్కలు ఏం చేస్తున్నాయంటే నిన్న మొన్న మేక పిల్లలు తిన్నాయి, పిల్లలు ఏం పడి ఉడకబడుతున్నాయి, చాలా అయినాయి కుక్కలు.
పడితే మీరు ఏం చేయాలి, గ్రామ పంచాయతీకి ఒక దరఖాస్తు రాసియండి.
ఆ.
దరఖాస్తు రాస్తే మీ సర్పంచ్ చూసుకుంటారు.
రాత్రి పగులు అయితే ఏడ ఉండని ఇస్తలేవు.